ఊహించినప్పుడు ఇచ్చే గిఫ్ట్ కంటే అస్సలు ఆలోచనల్లో కూడా లేనప్పుడు, ఇది రాదు అని ఫిక్స్ అయిపోయినప్పుడు ఇచ్చే బహుమతికి విలువ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు అలాంటి గిఫ్ట్ నే ప్లాన్ చేస్తున్నారు ఉస్తాద్ భగత్ సింగ్ టీం. ఐదు రోజుల షూటింగ్ మాత్రమే జరిగిన సినిమా నుంచి ఇంకేం ఊహిస్తాం అనుకుంటున్నారు కదా, ఆ సర్ప్రైజ్ ఏంటో మీరే చూసేయండి.
ఉస్తాద్ భగత్ సింగ్ గురించి పవన్ కళ్యాణ్ మాత్రమే కాదు, అభిమానులు కూడా మర్చిపోయారు. ఆలోచించడం మానేశారు. రెండేళ్లు వేచి చూసిన హరీష్ శంకర్ సైతం ఇప్పట్లో లేదు, రాదని ఫిక్స్ అయిపోయి రవితేజ సినిమాతో బిజీ అయిపోయారు. అయితే ఇలాంటి సమయంలో ఉన్నట్లుండి ఇటు ఉస్తాద్ టీం నుంచి ఎక్స్పెక్ట్ the unexpected అనే ట్వీట్ వచ్చింది. మీరస్సలు ఊహించనిది ఇవ్వబోతున్నామంటూ ఉస్తాద్ టీం ట్వీట్ చేశారు. దాంతో సీన్లోనే లేని సినిమా దెబ్బకు నేషనల్ వైడ్ ట్రెండ్ అవుతుంది ఇప్పుడు. పవన్ రాజకీయాలతో బిజీ అయిపోవడంతో ఉస్తాద్కి బ్రేకులు పడి నాలుగు నెలలు దాటిపోయింది. కేవలం ఐదు రోజులు మాత్రమే షూట్ చేశారు హరీష్ శంకర్. అందులోంచే ఓ టీజర్ విడుదల చేశారు కూడా. తాజాగా ఉస్తాద్ నుంచి మరో టీజర్ విడుదల చేయనున్నారు. పొలిటికల్ ఫేవర్ ఉండేలా అదిరిపోయే డైలాగ్ టీజర్ సిద్ధం చేస్తున్నారు మేకర్స్. మార్చి పంతొమ్మిదిన ఈ గ్లింప్స్ రాబోతుంది. సడన్ గా ఉస్తాద్ ఇచ్చిన ట్విస్ట్తో గాల్లో తేలిపోతున్నారు పవన్ ఫ్యాన్స్.